సేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట అక్కినేని అఖిల్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి అఖిల్ సమంత ఇంటికి చేరుకోవడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం సోషల్ మీడియాలో అక్కినేని నాగ చైతన్య సమంతాల గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ తరుణంలోనే నాగ చైతన్య మరి శోభితా ధూళిపాలను సైతం పెళ్లి చేసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. సమంత అంటే ఎంతో అభిమానం మరి మన అక్కినేని అఖిల్ గారికి. నాగ చైతన్య సమంత విడిపోయిన తర్వాత కూడా శామ్కి అలాగే నాగ చైతన్య అమ్ముడైన అక్కినేని అఖిల్కి సమంత అంటే ఎంతో అభిమానం. ఒకానొక టైంలో మరి అఖిల్ పుట్టినరోజున మరి సమంత గారు సైతం హ్యాపీ బర్త్డే అఖిల్ అంటూ కూడా రిప్లై కూడా ఇచ్చారు ఇన్స్టాలో. అయితే అప్పుడే అందరికీ తెలిసింది సమంతకి మరి మన అక్కినేని అఖిల్కి మంచి ఫ్రెండ్షిప్ ఉందని. అంతేకాదు నాగార్జున గారు సైతం సమంతని తన సొంత కూతురులా చూసుకునేవారట. మరి ఏం జరిగిందనేది ఇప్పటి వరకు బయటికి రాలేదు. కానీ సమంత అంటే అక్కినేని కుటుంబానికి ఎంతో అభిమానం అంటూ కూడా మరోసారి తెలియజేశారు అక్కినేని అఖిల్ గారు. ప్రస్తుతం మరి సమంత నాగచైతన్య మళ్ళీ ఒక్కటైతే చూడాలనుంది అంటూ వెయ్యి కళ్ళతో అభిమానులు కుటుంబ సభ్యులు సైతం ఎదురు చూశారు. కాకపోతే మరి నాగచైతన్య గారు ఇలాంటి పని చేస్తారని అనుకోలేదు అంటూ కూడా ప్రతి ఒక్కరు వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.